దళితుడిపై చెప్పుతో దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. పోరుమామిళ్ల. నీకు ఎంత ధైర్యం ఉంటే నాపై, నా కుమారులపై పోలీసులకు ఫిర్యాదు చేస్తావా అంటూ బైక్పై వెళ్తున్న పోరుమామిళ్ల పుల్లయ్య అనే వ్యక్తిని ఆపి అగ్రకులానికి చెందిన దాదిబోయిన కొండమ్మ అనే మహిళ చెప్పుతో గోళంతో దాడి చేసి కులం పేరుతో దూషించి బండ బూతులు తిట్టిన కొండమ్మపై వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అంతం చేసే కుట్రగా గుర్తించి కేసు నమోదు చేయాలని దళిత వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడు నాగిపోగు నారాయణ, ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మొలక గురయ్య, పోరుమామిళ్ల కిషోర్లు డిమాండ్ చేశారు. ఆయన పోరుమామిళ్ల పట్టణంలో వారు మీడియా సమావేశంలో మాట్లాడుతూ పోరుమామిళ్ల మండలం రంగ సముద్రం గ్రామ పంచాయతీలోని గురుప్ప గారి పల్లి దళిత కాలనీకి పోరుమామిళ్ల పుల్లయ్య ఊరిపై భాగంలో జరుగుతున్న జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పని దగ్గర ఆయన భార్య వసంతను బైక్పై తీసుకెళ్లి వదిలిపెట్టి ఇంటికి వస్తుండగా మార్గ మధ్యలో శ్రీ మద్దిమాను గురప్ప స్వామి ఆలయానికి వెళ్లే ప్రధాన రహదారిలోని ఆదిబోయిన శేఖర్ పొలం దగ్గర బుధవారం ఉదయం 8:45 పుల్లయ్య బైక్ను అడ్డగించి నాపై నా కొడుకు పైన పోలీసులకు ఫిర్యాదు చేస్తావా, నీకు ఎంత ధైర్యం అంటూ మాదిగ కులం పేరుతో దూషించి బండబూతులు తిడుతూ నిన్ను చంపితే నీకు అడ్డు ఎవరు వస్తారని చెప్పుతో గోళంతో ఇష్టం వచ్చినట్లు కొట్టి మెడట్టి చొక్కా పట్టుకొని ఈడ్చి భయభ్రాంతులకు గురి చేసిందన్నారు. అగ్రకులానికి చెందిన మహిళ కావడంతో ఏమీ అనలేక ఉండిపోయారన్నారు.
ఆంధ్రప్రదేశ్ మరి జాతీయ ఎంఆర్పిఎస్ ఏపీ ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మున్నెల్లి గుర్రన్న గారికి, అట్లే ఫిర్యాదుదారుడైనటువంటి మరి పోరుమామిళ్ల పుల్లయ్య గారికి మరి తెలియజేయడం ఏమనగా, అయ్యా, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కడప జిల్లాలో ఇప్పటికీ శ్రీకోడూరు మండలం నల్లవాగుపల్లె దళితుడిపైన దాడి చేసి అనేక ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. ఎంఆర్పిఎస్ నాయకులు పోయి బ్రతిమాలిన తర్వాత మరి వివిధ పార్టీల దృష్టికి తీసుకుపోయిన తర్వాత కేసు కట్టడం జరిగింది. దానిపైన చర్యలు ఇప్పటికి లేవు. అదేవిధంగా పోరుమామిళ్ల మండలం మరి గురప్పగారిపల్లె గ్రామ కాపురస్తుడైన పోరుమామిళ్ల పుల్లయ్య మీద మరి గత నెలలో దాడి జరిగింది. మరి చెప్పు తీసుకొని కొట్టినారు. అదేవిధంగా ఈరోజు నిన్నటి దినమున దానిపైన ఫిర్యాదిస్తే ఈరోజు ఉదయాన్నే 8:45 చెప్పు తీసుకొని దాడి చేసి ఈడిసి కొట్టి చంపుటకు అనేక విధాలుగా ప్రయత్నం చేసినది కొండమ్మ అనేమె. మరి పోలీస్ యంత్రాంగము దృష్టికి తీసుకుపోతుంటే మరి చర్యలు తీసుకుంటున్నాము అంటున్నారు, కానీ ఇప్పటికి కూడా చర్యలు తీసుకోవడం లేదు ఈ బద్వేలు నియోజకవర్గంలో. మరి తదితరుగా వెంటనే ఫిర్యాదు ఇచ్చిన వెంటనే కేసు నమోదు చేసి విచారణ చేయాల్సినటువంటి భాగస్వామ్యం ఉంది. మరి కాబట్టి తప్పకుండా పోరుమామిళ్ళ పుల్లయ్య పైన దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి, కేసు నమోదు చేయాలి. మరి ఆ కుటుంబానికి నిఘా ఏర్పాటు చేయాలి. వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న ప్రజా సంఘాలకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోరుమామిళ్లలో మరి గట్టి నిఘాను ఏర్పాటు చేయాలని పోలీసు యంత్రాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదే కానీ జరగకుంటే పోరుమామిళ్ళ ఆర్టీసీ బస్టాండ్ దగ్గర మరి ప్రజా సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మరి ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి మేము సవినయంగా తెలియజేస్తున్నాం. అందులో ఏది జరిగినా కూడా పోలీస్ యంత్రాంగం బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పి మీకు అందరికీ కూడా మా సవినయముగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము వేడుకుంటున్నాం.